మార్చ్ పన్నెండు పంతొమ్మిది వందల ముప్పై భారతదేశ చరిత్రలో ఒక ముఖ్యమైన రోజు. కారణం ఏంటిదంటే మహాత్మా గాంధీజీ ఈరోజు దండి యాత్రని ప్రారంభించిన రోజు. పంతొమ్మిది వందల ముప్పై మార్చ్ పన్నెండు తారీఖు తన మూడు వందల డెబ్బై తొమ్మిది మంది సత్యాగ్రహులతోన సబర్మతి ఆశ్రమం నుంచి వాలంటీర్లను ఏర్పాటు చేసుకొని బ్రిటిష్ చట్టాలకు వ్యతిరేకంగా సబర్మతి ఆశ్రమం నుంచి దండి వరకు మూడు వందల ఎనభై తొంభై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉండే దండి వరకు ఈయన యాత్ర చేయడం ప్రారంభమైంది. ఈ కిలోమీటర్లో అక్కడిక్కడ తేడా ఉండొచ్చు. అయితే దండి యాత్ర ఎందుకు చేశాడు అంటే దండి వరకు రీచ్ అయ్యి, పాదయాత్రతో రీచ్ అయ్యి ఉప్పుని సొంతంగా తయారు చేసేసి పిరికెడు ఉప్పుని చేతిలోంచి ఇట్లా బయటికి పడేశాడు. అంటే బ్రిటిష్ వాళ్ళు అప్పటికి భారతదేశంలో భారతీయులు ఉప్పుని తయారు చేయకూడదు అనే ఒక ఆ, ఒక పద్ధతిని ప్రవేశపెట్టారు. ఉప్పుకి ఎక్కువగా ట్యాక్స్ వేయడం ప్రారంభించినారు. భారతీయ జీవన విధానంలో ఉప్పు అనేది రెగ్యులర్గా వాడేటటువంటి వంటకం. కాబట్టి ఈ ఈ ఉద్యమాన్ని ఏమన్నారంటే ఉప్పు సత్యాగ్రహం అన్నారు. లేదా దండి నుంచి మొదలైంది కాబట్టి దండిలో ఎండ్ అయింది కాబట్టి దీన్ని దండి యాత్ర అని కూడా అంటారు. అయితే ఈ రోజు పన్నెండు మార్చ్ ప్రతి భారతీయునికి తెలవాల్సిన దినం. అయితే ఈ ప్రోగ్రామ్ ఈ ఈ మూవ్మెంట్ అనేది March twelve nineteen thirty to April six nineteen thirty వరకు కొనసాగింది. మొత్తం ఇరవై నాలుగు రోజుల ఉద్యమం. భారతీయులందరినీ ఈ ఉద్యమంలో చాలా వేల మందికి ప్రేరణించినటువంటి ఉద్యమము. మహాత్మా గాంధీజీ భారతదేశానికి వచ్చిన తర్వాత చంపారన్ ఉద్యమము, ఖేడా ఉద్యమం చేసిన తర్వాత పంతొమ్మిది వందల ఇరవైలో నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్ అంటే ఆ, సహాయ నిరాకరణ ఉద్యమం చేసి చాలా పాపులర్ అయిన తర్వాత శాసనోల్లంఘన ఉద్యమం అని కూడా అంటారు. అంటే nineteen thirty to thirty one thirty two ఈ మూడు సంవత్సరాల్లో సివిల్ డిసొబీడియంట్ మూవ్మెంట్ జరుగుతుంది. ఆ సివిల్ డిసొబీడియంట్ మూవ్మెంట్కి ఈ దండి యాత్ర అనేది చాలా భూమికని పోషిస్తుంది. మేజర్ ప్లాట్ఫామ్ని క్రియేట్ చేసినటువంటి మూవ్మెంట్ దండి యాత్ర. ఇది బ్రిటిష్ వాళ్ళకి అగేనెస్ట్గా జరిగిన మూవ్మెంట్. ఫైనల్గా Mahatma Gandhiji started his third most major movement in nineteen hundred and forty two August eighth. దాని పేరు ఏం పేరు అంటే క్విట్ ఇండియా మూవ్మెంట్. దీంట్లోనే గాంధీజీ ఇచ్చినటువంటి పెద్ద స్లోగన్ పేరు ఏం పేరు అంటే do or die, చేయండి లేదా ఏదైనా పని చేయండి లేదా చచ్చిపోండి, కరో యా మరో అనేటటువంటి ప్రోగ్రామ్ని ఒక స్లోగన్ ఇచ్చినాడు. అట్లా Gandhiji became the basic powerful person to galvanize the Indian common citizens into the movement of Indian national movement. అయితే ఈ రోజు మార్చి పన్నెండు అనేది ప్రతి స్టూడెంట్, ప్రతి సివిల్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటటువంటి స్టూడెంట్స్, గ్రూప్స్కి ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటటువంటి స్టూడెంట్ ఈ రోజుని ఖచ్చితంగా తెలుసుకోవాలి. March twelve to April sixth nineteen థర్టీలో దండి యాత్ర అనేది ప్రారంభమైంది. ఇరవై నాలుగు రోజుల ఉద్యమము. చాలా మంది వేల మందిని భారతదేశ స్వతంత్ర ఉద్యమంలోకి జాయిన్ చేసినటువంటి మూవ్మెంట్ పేరే దండి యాత్ర. Thank you.